ఆదికాండం నలభై అధ్యాయము ఐదవ వచనం. ఆదికాండము నలభై ఐదు, ఫార్టీ వర్స్ ఫైవ్.
వారిద్దరూ అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును ఒకటే రాత్రి యందు కలలు కనిరి. ఒక్కొక్కడు వేరు వేరు భావముల కల కనెను.
కాబట్టి ఇక్కడ చూస్తే మనము ఆదికాండం నలభై అధ్యాయము ఐదవ వచనంలో రెండు కలలు, రెండు వారి భావాలు. కాబట్టి పానదాయకుడు భక్ష్యదాయకుడు ఇద్దరు కలలు కన్నారు. ఆ తొమ్మిదవ వచనం చదవండి. తొమ్మిదవ వచనం, ఆదికాండము నలభైవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను.
ఇక్కడ అంటున్నాడు పానదాయకుడు యొక్క కల. అయ్యా, ఒక ద్రాక్షావళి కలలో కలబడింది. పదవ వచనం,
ఆ ద్రాక్షవల్లికి మూడు తీగలుండెను, అది చిగురించినట్లు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను.
మూడు తీగలున్నాయి, అది బాగా చిగురిస్తుంది, చక్కగా పూలు పండింది, పూలు పూలు వికసించినాయి, చక్కని ద్రాక్షాలు పండింది. అతని యొక్క కల.
మరియు మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను.
పదకొండవ వచనం.
ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికిచ్చితినని తన కలను అతనితో వివరించి చెప్పెను.
కాబట్టి ఇతను ఎంతో స్పష్టంగా చెప్తున్నాడు ఏమిటంటే, పానదాయకుల అధిపతి, అయ్యా నాకు కలలో ద్రాక్ష గల కనబడింది, దానికి మూడు తీగలున్నాయి, అది చిగిరించింది, పూలు పూసింది, అలాగే పండ్లు పండింది. అంత మాత్రమే కాదు, ఫరో యొక్క గిన్నె నా చేతిలో ఉంది, నేను ఆ ద్రాక్షాలు పిండి ఆ ఫరో గిన్నెలో ఆ ద్రాక్ష రసం పోశాను, ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చాను అని అది నా కల్లో కనబడింది, దీని భావం ఏంటి అని అడిగాడు. మొదటి వ్యక్తి కల. రెండవ వ్యక్తి పన్నెండవ వచనం చదవండి.
అప్పుడు యోసేపు దాని భావం ఇదే, ఆ మూడు తీగలు మూడు
మొదటి వ్యక్తి యొక్క భావం
దాని దాని భావం ఇదే, ఆ మూడు తీగలు మూడు దినములు.
పదమూడవ వచనం
ఇంక మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడివై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు.
చాలండి. ఇక్కడ చూస్తే ఏమిటి భావము అంటే ఎంతో స్పష్టంగా చెప్పాడు. అయ్యా ఏమిటంటే, ఇక మూడు దినాలు ఫరో నీ తల పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. మూడు తీగలన్నావు, మూడు దినాలది. తర్వాత నీవు అతనికి పానదాయకుడివై ఉన్నావు. తర్వాత వాటి మర్యాద చొప్పున ఫరో అతని చేతికి అప్పగించెను. కాబట్టి నీకు మళ్ళా ఉద్యోగం వస్తుంది, నీవు తిరిగి ప్యాలెస్కి వెళ్తావు, ఫరోకు ద్రాక్షరసం పోసేవాడిగా ఉంటావు అన్నాడు. అలానే జరిగింది. ఇది ఫరో మొదటిగా ఎవరికండి? పానదాయకుడికి వచ్చిన కల. పానదాయకుడికి మూడు దినాలు. చూడండి, ఈ కల చెప్తానే యోసేపుకి ఏమనిపిస్తుంటుంది చెప్పండి?
అరే నాకు కల వచ్చింది కదా, ఇప్పుడు కాదు, నాకు పదిహేడు సంవత్సరాల వయసులో సెవెంటీన్ ఇయర్స్ టీనేజ్లో నా కల వచ్చింది. అరే మరి నా కల నెరవేరలేదేంటి? ఇతను కల వచ్చిందని చెప్పాడు, ఆ కల చెప్పాడు, కల భావం చెప్పాడు, చూస్తూ చూస్తూ నెరవేరిపోయింది. ఎంత స్పష్టంగా రాయబడింది చూడండి పదమూడవ వచనంలో. అక్కడ చూస్తే ఆ ఎప్పుడైతే ఆ కల చెప్పాడో ఆ మూడు దినాల్లో అతనికి అప్పగించబడింది. చెప్పాడు, ఆ వెంటనే నెరవేర్పు చూశాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ నెరవేర్పు చూశాడో యోసేపుకు పదకొండు సంవత్సరాలైంది. మరి ఎప్పుడు నా కల నెరవేరుతుంది, ఎప్పుడు నా కల నెరవేరుతుంది? సోదరుడా సహోదరి, మనకు ఒకవేళ అలా దర్శనం ఉంటే, మనకు దేవుడు చెప్పిన మాట ఉంటే, దేవుడు ఇది చేస్తాను అని చెప్పాడు కదా, మరి ఇంకా ఏం జరగలేదే అని అనిపిస్తూ ఉంటే, చెప్పి ఉంటే ఈ మాట అనిపిస్తుంది. యోసేపుకు అనిపిస్తుంది, అయ్యో నా కల ఎప్పుడు నెరవేరుతుంది, నాకెప్పుడు జరుగుతుంది, పదకొండు ఏండ్లు అయిపోయింది, వీడికి కల వచ్చింది, మూడు రోజులు అని చెప్పాను, నేను చెప్పినట్టు వీడు వెళ్ళిపోయాడు, అక్కడ ఫరో దగ్గరికి వెళ్ళిపోయాడు. కాబట్టి నేను చెప్పినట్లు అది జరిగిపోయింది తనకి, నేనేం చెప్పానో అది జరిగిపోయింది అని ఇక్కడ చూస్తే యోసేపు కనిపిస్తా ఉంది. సరే, మన విషయం కూడా అదే అనిపిస్తుంది. సరే, యోసేపు ఏం చేశాడు చూడండి, పద్నాలుగవ వచనం, యోసేపు పద్నాలుగవ వచనం, ఆది కాండము నలభైవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని
ఏమంటున్నాడు? అయ్యా, నీకెప్పుడైతే నీకు ఈ కల నెరవేరిందో, నువ్వు ప్యాలెస్కి వెళ్ళావో, ఫరో దగ్గరికి వెళ్ళావో, అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో.
నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి
అయ్యా తప్పకుండా నా గురించి దయతో కరుణించి, అయ్యా జాలి చూపైనా సరే నా గురించి ఫరోతో మాట్లాడు
ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము.
అద్ది అంటున్నాడు. అయ్యా నా ఈ ఇంట్లో నుండి, అంటే ఈ జైల్లో నుండి నన్ను కొంచెం బయటపడేయా, కొంచెం నాకు సహాయం చేయయా, నా మీద జాలిపడయ్యా. ఇక్కడ చూస్తే యోసేపు తన సొంత ప్రయత్నం చేయడం ప్రారంభించాడు. కారణం ఏమిటంటే, యోసేపుకు ఎప్పుడైతే ఆ కల చెప్పినప్పుడు కల వెంటనే నెరవేరిందో యోసేపు కనిపించింది, అరే నాకు కల వచ్చింది కదా, పదిహేడు సంవత్సరాల వయసులో వచ్చినప్పుడు పదకొండు ఏండ్లు అయిపోయింది, ఇంకా నెరవేరలేదు, ఏమో మరి ఏమైందో తెలియదు. సరే కనీసం నువ్వన్నా చెప్పి బయటపడేసి, నువ్వన్నా చేసిన జైల్లో ఎట్లు బయటపడయ్యా అంటే సొంత ప్రయత్నం. ఎందుకంటే ఎందుకు ఇన్నేళ్ళు అయింది నాకు నెరవేరలేదు, ఇన్ని సంవత్సరాలు అయింది నెరవేరలేదు, కాబట్టి సొంత ప్రయత్నం అనే ఆలోచన వచ్చింది. సోదరుడ సహోదరి, నన్ను జ్ఞాపకం చేసుకోనమంటున్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకోనమంటు పానదాయకుడు అధిపతితో ఫర్ యొక్క యోసేపు అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో. సోదరుడ సహోదరి, ఎందుకు నెరవేరలేదు యోసేపుకు? ఇంకా సమయము ఎందుకు నీకు నెరవేరలేదు చెప్పాలి గట్టిగా. ఎందుకు నాకు దేవుడు చెప్పింది నెరవేరలేదు గట్టి చెప్పండి. నమ్మట్లేదు మీరు, మీరు నమ్మట్లేదు కాబట్టి చెప్పట్లేదు. నమ్ముతున్నారు నిజమేనా? సరే. కాబట్టి ఇక్కడ చూస్తే ఎందుకు అంటున్నాడంటే నన్ను జ్ఞాపకం చేసుకొని బతిలాడుతున్నాడు. తర్వాత నాయందు కనికరించి ఫరోతో నా గూర్చి మాట్లాడి, ముందు నన్ను జ్ఞాపకం చేసుకో, మర్చిపోబాకు. రెండవది నా యందు కనికరించి నా గురించి నువ్వు రికమెండ్ చేయాలి. ఎవరికి? ఫరోకు. రెండవది రికమెండేషన్. మూడోదేమో ఎట్లా ఒకటి నన్ను బయటపడేయాలి. ఇది నీ బాధ్యత, ఇది నీ బాధ్యత. ఏమైంది అక్కడ చూస్తే ఇరవై మూడో వచనం చదవండి. ఆది కాండము నలభైవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అయితే ప పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మర్చిపోయెను.
అయితే పానదాయకుల అధిపతి యోసేపును చెప్పండి జ్ఞాపకము చేసుకొనక, గట్టి చెప్పాలా అంటే సొంత ప్రయత్నము ఫినిష్, ఫెయిల్ అయిపోయింది. కనీసం జ్ఞాపకం పెట్టుకోలే. అరే అంత మంచి కల చెప్పాడు, చెప్పింది చెప్పినట్టు జరిగింది, ఎంత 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 నాకు ఎంత మేలు చేశాడు, ఎంత మంచోడు, పాపం అనవసరం మగ్గిపోతున్నాడు అని అక్కడ రాయబడింది ఏమిటంటే అతని జ్ఞాపకం కూడా చేసుకోలే. పానదాయకుల అధిపతి యోసేపుని గురించి జ్ఞాపకము చేసుకొనక అసలు ఏం చెప్పాడు కూడా మర్చిపోయాడు. ఒక విషయం చెప్పమంటారా? ఇతను దుర్మార్గుడని కాదు, కానీ చెప్పండి అది దేవుని సమయం రాలేదు, దైవిక సమయం రాలేదు. కాబట్టి ఇది దేవుని సమయం కాదు కాబట్టి మర్చిపోయేటట్టు చేశాడు. సోదరుడా సహోదరి, చాలాసార్లు మనము అరే వాడికి మూడు రోజులు చెప్పాడు, మూడు రోజులు అయిపోయాడు, మనం ఏంద్రి ఇలా ఉన్నాము? వాళ్ళు అయిపోయారు, వాళ్ళు అనుకున్నారు అమెరికా అన్నారు, అమెరికా వెళ్ళారు. వారు ఇండ్లు కడదామన్నారు, ఇండ్లు కట్టేశారు. వీడు కారు కొంటా అన్నాడు, కారు కొనేశారు. వాళ్ళు ప్రమోషన్ అన్నారు, ప్రమోషన్ వచ్చేసింది. వాళ్ళు డబుల్ స్టేర్ వేస్తాను, డబుల్ స్టేర్ అయిపోయింది. ఆయన పొలం కొంటా అన్నాడు, పొలం కొనేశాడు. మళ్ళీ రెండు నిన్న కూడా రెండు ఎకరాలు కొనుక్కొచ్చాడు, రాత్రి రిజిస్ట్రేషన్ చేశాడు. మరి నాకెప్పుడు జరుగుతుంది? మాకు నాకెప్పుడు నెరవేరుతుంది? నేనేమో అప్పుడు ఎలా ఉన్నానో చెప్పండి. ఏ మార్పు లేదు. ఎక్కడ వేసిన గొంగలి కాదు, ప్లేసులు మారుతున్నాను, ప్లేసులు మారుతున్నాను. యోసేపు ఫస్ట్ ఎక్కడున్నాడు? గుంటలో ఉన్నాడు, అక్కడే లేడు. అక్కడ నుండి ఇష్మాయిల్కి అమ్మబడ్డాడు, అక్కడ నుండి పోతీఫర్ ఇంటికి, అక్కడ నుండి జైలుకు. మొత్తానికి ప్రస్థానం మారుతూ మారుతూ ప్రయాణం ఉంది. కానీ ఎక్కడ కళ, ఎక్కడ నెరవేర్పు? అసలు దరిదాపులో సోదరుడ సహోదరి, కాబట్టే సొంత ప్రయత్నం చేశాడు. దేవుని బిడ్డ, ఆలస్యమైందా? చాలా టూ మచ్ అన్నా, లెవెన్ ఇయర్స్ అంటే it's too much, చాలా ఆలస్యం అన్నా. ఇక్కడ రెండు సత్యాలు చెప్తాను. ఏమిటంటే, ఒకటేమో ఈ విషయంలో అది అప్లికబుల్ అవుతుంది కాదో యోసేపు గురించి మనం చెప్పలేము. సాధారణంగా చెప్తున్నాను, మనం గ్రహించకపోతే ఆలస్యం అవుతుంది. మనం గ్రహించకపోతే ఆలస్యం అవుతుంది, ఫస్ట్ వన్. రెండోది, మన సొంత ప్రయత్నాలు ఎక్కువగా చేస్తే ఆలస్యం అవుతుంది. కొన్నిసార్లు మనం టూ మచ్ చేస్తాం. ఎట్లా అంటే, అబ్రహాము వాళ్ళ భార్య చెప్పింది ఏమని, ఇక వాగ్దానము దేవుడిస్తాడు, వాగ్దాన పుత్రుడు ఇది ఆయన ఇని ఇని పదేండ్ల నుండి సోది సోది విని వస్తున్నాను, నేను చెప్పింది చెయ్యి. ఏమంటారు? ఏమని లేదు, హాగరు ఉంది, హాగర్ని చేసుకోను, హాగర్ ద్వారా దేవుడు సంతానం ఇస్తే దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి చెప్పండి మనము పాత్రలుగా ఉంటాం, దేవుని నామం బహుగా మహిమపరచబడుతుంది, హల్లెలూయా అంటానే అబ్రహాము, బా శారా నువ్వెంతైనా సామాన్యురాలు కాదు, ఎందుకంటే మహా తెలివి గల దానివి, కరెక్ట్ ఐడియా ఇచ్చావు. ఎందుకంటే ఈ వాగ్దానం ఏ విధంగా నెరవేర్చబడట్లేదు, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్, అది దేవుని చిత్తం కూడా అయి ఉంటుంది. సొంత ప్రయత్నము. కాబట్టి ఎప్పుడైతే సొంత ప్రయత్నం చేశారో గొప్ప నష్టం తీసుకొచ్చారు. దేవుని బిడ్డ, రెండు విషయాలు. ఒకటేమో నువ్వు గ్రహించకపోతే ఆలస్యం అవుతుంది, అది నాకైనా ఎవరికైనా వర్తిస్తుంది, అది గ్రహించకపోతే. రెండవది మన సొంత ప్రయత్నం. చాలాసార్లు ఎవరిని రక్షించాలంటే మనం వెళ్ళిపోయి మనం గబ వెళ్ళిపోయి నేను ఎందుకు నేను అసలు పట్టుకుంటే అన్నా అంటే నువ్వు పట్టుకోబెట్టి అటు రావట్లేదు, నువ్వు పట్టుకోకుండా ఎప్పుడో వచ్చేసేవాడు. నువ్వు సాక్ష్యాలు చెప్పి చెప్పి వాడిని సావకొట్టేశావు, వాడు చివరికి అసలు మందిరానికి రాకుండా అయిపోయాడు. కాబట్టి ఏమిటంటే మనం ప్రయత్నం ద్వారా మనం ఎక్కువ ప్రయత్నం చేస్తాం, మన సొంత ప్రయత్నము దైవ ఉద్దేశ నెరవేర్పుకు ఆటంకము లేదా ఆలస్యానికి కారణము. నీకు నీ ఇంట్లో జవాబు ఎప్పుడూ రావాల్సింది, ఎందుకు ఆలస్యమైందంటే నువ్వు సొంత ప్రయత్నం ఎక్కువ నీకు. నువ్వేమనుకుంటే చాలా తెలివి కదా అనుకుంటావు, తెలుగులో అనుకుంటావు. దేవుని బిడ్డ, దేవుని సమయం రాలేదు. ఎందుకు రాలేదంటే నీవు అక్కడ అడ్డపడుతున్నావు, నువ్వు సొంత ప్రయత్నం ఎక్కువ చేస్తున్నావు, దేవుని అనుమతి ఇవ్వట్లే. మనం ఎలా అనుకుంటామంటే, దేవా ఇప్పుడు నేను వెళ్తున్నాను కానీ నేను వెళ్ళి నిలబడతాను, నేను కష్టపడతాను, నువ్వు వెనక వచ్చి నువ్వు నన్ను బలపరిచి నిలబెట్టి విజయం అనుగ్రహించు. అంటే నీకు అసిస్టెంటా లేదా నీ ప్యూనా? ఏమనుకుంటున్నావు దేవుణ్ణి? నువ్వు నిలబడితే ఆయన వచ్చి నిన్ను పట్టుకొని నిన్ను బలపరిచి నిలబెట్టి, అంటే నీ కింద అసిస్టెంటా లేదా ప్యూనా చెప్పండి నీ మాట వినడానికి? దేవుని బిడ్డ, దేవుణ్ణి సరిగా అర్థం చేసుకున్నంతవరకు కనుక చెప్పా, గ్రహించకపోతే జరగవు.
నువ్వెవడో అర్థం కాదు. ఆయన పిలిచి నేను నువ్వు నాకు అసిస్టెంట్ కూడా అనడానికి నువ్వెవడవు అసలు? దేవుని అనడానికి నీకు ఎవడవు అసలు? నువ్వెవడ? నువ్వేంటి? నీ బతుకేంటి? నీకు ఆయన వచ్చి ఒక అసిస్టెంట్లో సాయం చేయాలా? ఎంత బుద్ధిహీనమైన గ్రాహ్యం అండి దేవుని గురించి. సరే, కాబట్టి మనము ఆలస్యం అవడము గ్రహించకన్నా మన సొంత ప్రయత్నం ఎక్కువ ఉన్నప్పుడైనా ఎక్స్టెండ్ అయిపోద్ది, ఆలస్యం అయిపోద్ది, ఆలస్యం అయిపోద్ది. కాబట్టి యోసేపు అలా చేశాడని బైబిల్లో రాయబడి ముందే చెప్పాను. ఇది అప్లికేబుల్ యోసేపు ఉందో లేదో నాకు తెలియదు, కానీ సాధారణంగా చెప్పాను నేను. యోసేపు ఇక్కడ మాత్రము ఒక ప్రయత్నం చేశాడు.